వెట్రివేల మురుగనక్కరోహర. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటాం. మాసంలో మీ అందరికీ తెలిసిన విషయమే. మంగళవారం అనగానే ముందే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలిచేస్తూ ఉంటాం. మంగళవారం ఇష్టమే అన్నారని చెప్పి 24 గంటలు మంగళవారం పెడతాను, మిగతా రోజుల్లో వెళ్ళనంటే ఎలాగా చెప్పండి? నాకు పులిహార అంటే ఇష్టమన్నాను, వచ్చిన వాళ్ళ పులిహార పెడతానంటే ఎలాగా? మరో రుచి పెట్టద్దా? అలాగే మంగళవారం అంటే ఇష్టమే సుబ్రహ్మణ్యేశ్వరుడికి, కాదని నన్ను మంగళవారమే పెడతాను, మిగతా రోజుల్లో వెళ్ళనంటే ఎలాగా? ఇప్పుడు చెప్పచ్చే విషయం ఏంటంటే విశాఖ నక్షత్ర ఆరాధన రేపే మంగళవారం కూడా కలిసి వచ్చింది. అంటే మంగళవారం ప్రత్యేకంగా కాకుండా విశాఖ నక్షత్రం ప్రత్యేక ఆరాధన ఉందని భావించండి. రేపే అంటే జూలై 16వ తారీఖు 2024వ సంవత్సరం మంగళవారం కూడా కలిసి వచ్చింది, దశమి మంగళవారం విశేషంగా చేసుకోండి స్వామికి. దీనివల్ల ఏంటంటే సంతానం లేనటువంటి ఒక సంతానం కలుగుతుంది. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క స్కందోత్పత్తి విశాఖ నక్షత్రంలోనే జరిగింది. సంతాన సౌభాగ్య కారకం ఇది. కలిగిన సంతానం రక్షించబడుతుంది. ఏమా వృత్తి, ఉద్యోగ, వ్యాపార, విద్యారంగాలన్నీ రాణిస్తాయి. ముఖ్యంగా వ్యాపారాలన్నీ స్థిరలక్ష్మితో కొలువు తీరుంటాయి. రాజరికపు లక్షణాలు వస్తాయి. రాజకీయ వృద్ధి కోరుకునేటటువంటి వాళ్ళకి చక్కని అవకాశం విశాఖ నక్షత్ర ఆరాధన. అన్ని రంగాలు కూడా రాణించబడతాయి. విశాఖ నక్షత్రం అంటే ఏమిటి? శత్రునాశనాన్ని చేసేటటువంటి చక్కని ఆరాధన కలిగినటువంటి నక్షత్రం రేపే చేసుకొని చక్కగా.